హలో అండి. అందరికైతే గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి. నేనైతే ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల గురించి ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నా. అదేంటిది అనంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రావాలి అని అనుకుంటే రేషన్ కార్డ్ అవసరం అయితే ఏం ఉండదు. నాకు ఇప్పుడే తెలిసింది రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఇల్లు ఇస్తున్నారు అనేది అదంతా ఒక అపోహ. రేషన్ కార్డ్ లేకుండా ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తున్నారు కంపల్సరీ. నేను ఇప్పుడే జిహెచ్ఎంసీ ఆఫీస్‌కెళ్ళి తెలుసుకున్నా ఈ విషయము. నాకు ఇన్ని రోజులు రేషన్ కార్డు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు వస్తది అని అనుకున్నా. కానీ అదైతే కాదంట. రేషన్ కార్డు లేకుండా ఇందిరమ్మ ఇల్లు అయితే వస్తది. ఇదొకటి మాత్రమే రేషన్ కార్డు లేకుండా వస్తది. మళ్ళీ మిగతాది ఏమంటారు, గ్యాసు 500 రాయితీ ఉంటది కదా, అదొకటి, జీరో బిల్లు కరెంటు, 200 వాట్స్ కన్నా తక్కువ వాడుకుంటే అది జీరో బిల్లు, 200 వాట్స్ కన్నా ఎక్కువ వాడుకుంటే అది బిల్ అయితే పే చేయాలి. ఇప్పుడు ఈ రెండింటికి మాత్రం కంపల్సరీ రేషన్ కార్డ్ అయితే కావాలి. కేవైసీ అప్డేట్ చేయించుకుంటే ఇదైతే కంపల్సరీ ఇస్తున్నారు. ఇప్పుడు నాకైతే రేషన్ కార్డ్ లేదు కాబట్టి గ్యాసు రాలేదు నాకు, ఈ జీరో బిల్ అయితే రాలేదు. రేషన్ కార్డ్ వస్తే ఈ రెండింటికి కూడా అప్లై చేసుకుంటా నేను. రేషన్ కార్డ్ కూడా వచ్చింది. ప్రజాపాలనలో నాకు రేషన్ కార్డ్ లేదని నేను చెప్పిన కాబట్టి రేషన్ కార్డ్ అయితే నిన్న ఫోన్ చేసినారు. ఆధార్ కార్డు జిరాక్స్లు ఇవ్వండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పినారు. మాకు ఊరు నుంచి అయితే ఫోన్ అయితే వచ్చింది, ఇచ్చినాము. ఇంకా రేషన్ కార్డ్ అయితే ఒకటి వచ్చినట్లే. ఫోటో అయితే ఎప్పుడు దిగాలనో తెలియదు. ఇంకా నేనేమనుకున్నా అంటే ఈరోజు అంటే నేను 3 డేస్ నుంచి జిహెచ్ఎంసీ ఆఫీస్కి అయితే తిరుగుతున్నా. ఎందుకు అని అంటే డబల్ బెడ్రూమ్ గురించి కావాలి అని నేనైతే తిరుగుతున్నా. తిరుగుతుంటే వాళ్ళు మొన్న ఏమన్నారంటే వస్తుందిలే, అక్కడ అప్లై చేసుకున్నా కదా అక్కడ రాలేదు, ఇక్కడ అప్లై చేసుకుంటే మీ రెంట్కు ఒక 15-20 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకైతే డబల్ బెడ్రూమ్ వస్తుంది అని చెప్పినారు. మొన్న వెళ్తే సరే అని ఇంకా ఫామ్స్, ఆధార్ కార్డు అవన్నీ తీసుకురా అని చెప్పినారు. కరెంటు బిల్లు అవన్నీ తీసుకురా అని చెప్పినారు. సరే అని నేను నిన్న పోయినా. నిన్న పోతే మళ్ళీ ఏమన్నారంటే ప్రజాపాలన స్లిప్ తీసుకురా అని చెప్పినారు. అది నేనేమనుకున్నాను తీసుకోలేదు. ఇంకా అది ఇక్కడ యూజ్ ఉండదు కదా, అది ఊర్లోది కదా అప్లై చేసింది, అందుకోసమని నేను అది తీసుకోలేదు. ఆడిపోయినాక ఆ స్లిప్ ఉండాలి కంపల్సరీ అని చెప్పినారు. మా పాపని ఎత్తుకొని ఇక మరీ అమ్మో నడవడం చాలా దూరం అవుతుందని ఇక రేపు వస్తే సార్ మా పాపని పెట్టుకొని మళ్ళీ రాలేను అని నేను చెప్పిన. అంటే సరే రేపు మార్నింగ్ 10 o'clock రమ్మని చెప్పినారు. నేను ఇప్పుడే కరెక్ట్ 10:15 అయితే వెళ్ళిన మా పాపని తీసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నారంటే వాళ్ళు ప్రజాపాలన స్లిప్ చూపెట్టని చెప్పినారు. ఇక చూపించిన తర్వాత అక్కడ అప్లై చేసినావు కదా ఇక్కడ రాదు అని చెప్పినారు. అదేంటి సార్ మొన్న అక్కడ అప్లై చేసినా కానీ ఇక్కడ రెంట్కున్న వాళ్ళకి ఇస్తారు అని చెప్పినారు కదా అని అంటే, ఇస్తాము కానీ ప్రజాపాలన నువ్వు అక్కడ అప్లై చేసుకోకుండా ఇక్కడ అప్లై చేసింటే వస్తుంది అని చెప్పినారు.
కానీ మేము ఎన్ని రోజులకైనా ఇంకా ఊరికే వెళ్ళాలన్నట్లు నేను ఊర్లోనే అప్లై చేసిన సార్ అని అంటే, లేదు ప్రజాపాలన ఎక్కడ అప్లై చేస్తే అక్కడనే వస్తుంది, ఇక్కడైతే వర్తించదు అది అని చెప్పినారు. ఇంకా ఇంకా నేను ఇంకా మైండ్ అంతా అప్సెట్ అయ్యి వచ్చిన. అది నేను ఎందుకు వెళ్ళినా అనంటే, మాలాగా రెంట్‌కు 10 ఏండ్ల నుంచి రెంట్‌కున్న వాళ్ళకు డబల్ బెడ్‌రూమ్ వచ్చింది. వాళ్ళకి ఎట్లొచ్చింది అని నేను అడగలేదు. వాళ్ళకు కూడా సేమ్ నాలాగానే రేషన్ కార్డ్ అయితే లేదు అని చెప్పినారు. అరే! నాకు కూడా వస్తది కదా! మేము కూడా చాలా రోజుల నుంచే ఉంటున్నాం కదా! వాళ్ళకొచ్చింది కదా! నేను కూడా వెళ్తా అని నేను పోయి అడిగిన. వాళ్ళకి ఎట్లొచ్చింది అనంటే ప్రజాపాలన ఇక్కడ అప్లై చేసుకున్నారు సిటీలో. వాళ్ళు ఊర్లకు అప్లై చేయలేదు. ఇక్కడ అప్లై చేసుకున్నందుకు ఇక్కడ డబల్ బెడ్‌రూమ్ వచ్చింది. నేను ప్రజాపాలన ఊర్లో అప్లై చేసుకున్నా కదా! అందుకే నాకు ఇక్కడ రాదు అని చెప్పినారు. నేను మళ్ళొచ్చి వాళ్ళని కనుక్కున్నా. నీకెట్లొచ్చింది డబల్ బెడ్‌రూము, మళ్ళీ మీది కూడా ఊర్లోనే కదా అని అంటే, నేను ప్రజాపాలన అక్కడ అప్లై చేసుకోలేదు. ఇక్కడనే అప్లై చేసుకున్నా సిటీలోనే. ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి రెంట్‌కుంటున్నాం కదా! అని ఇంక చెప్పినారు. అరే! నాకు ఈ విషయం ముందే తెలిసింటే నేను పోకపోతుంటే కదా! అంత టైం వేస్ట్. 3 రోజుల నుంచి మా పాపని ఎత్తుకొని మరి 3 రోజులంతా తిరుగుతున్నా జిహెచ్ఎంసీ ఆఫీస్ నుంచి ఒకటే తిరుగుతున్నా. నాకు ఈ మాట చెప్పొద్దా అంటే, ఇక మళ్ళీ ఆమె ఉండి ఏమో నువ్వు కూడా ఇక్కడ అప్లై చేసుకున్నావని అనుకున్నా అని చెప్పింది ఆమె. ఇంకా అంతేనండి. అదే ఇంకా ఇందిరమ్మ ఇల్లు రావాలి అనుకుంటే రేషన్ కార్డు లేకున్నా అప్లై చేసుకోవచ్చు. అది ఎవరికి వస్తుంది అని అంటే, వాళ్ళ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మహిళ ఉంటుంది కదా ఇంట్లో పెద్ద భార్య కానీ తల్లి కానీ ఎవరైనా ఉంటారు కదా, ఆమె పేరు మీద ఇల్లు కానీ భూమి కానీ ఉండొద్దు. ఉంటే రాదు, లేకుంటే వస్తుంది, కంపల్సరీ అయితే వస్తుంది. కానీ ఇంకా వస్తుంది అని గ్యారంటీ అయితే చెప్పలేను. అర్హులు వాళ్ళు అర్హులు, వాళ్ళ పేరు మీద ఇల్లు కానీ భూమి ఉంటే వాళ్ళు అర్హులు కారు, అనర్హులు అని అర్థం. ఇంకా అప్లై చేసుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి వస్తుందని గ్యారంటీ అయితే ఏం లేదు. అది అసలు ఇప్పుడు వస్తుందా రాదా అని కూడా తెలియదు. మన దగ్గర డబ్బులు లేవు, తెలంగాణ గవర్నమెంట్ దగ్గర అసలు డబ్బులే లేదు, మొత్తం అప్పుల పాలైంది. మొత్తం అప్పుల పాలు చేసి పెట్టిండ్రు. కేసీఆర్ కానీ ఇంకా ఇప్పుడు వచ్చిన ఆయన కూడా మొత్తం అప్పుల పాలు చేసిండ్రు, అసలు డబ్బులే లేవు. మరి ఇది ఎట్లా కట్టిస్తారో తెలియదు. ఇంకా ఈ డబుల్ బెడ్రూమ్లు అందరూ ఇట్లా ఎగబడుతున్నారు, అప్లై చేస్తున్నారు. దానిలో నేను ఒక చిన్న రాయి వేద్దాం అన్నట్లు నేను పోతే వాడు 3 రోజుల నుంచి నన్ను తిప్పి తిప్పి ఇంకా ఈరోజు వస్తే ఈరోజు పోతే లాస్ట్కు అవుతుంది చేసిండు. ఇంక అందుకే ఇంటికి అయితే వచ్చిన. నా రేషన్ కార్డ్ అయితే వచ్చింది, మాకు ఫోన్ చేసినారు. ఇక ఫోటో దిగనీకైతే వెళ్ళాలి. అది ఎప్పుడు కూడా వాళ్ళు ఫోన్ చేస్తే ఇంకా వెళ్తాము. అప్పుడు కూడా రేషన్ కార్డు వచ్చిన తర్వాత జీరో బిల్లుకు అండ్ ఇంకొకటి ఏంటిది జీరో బిల్లు, అది ఏమంటారు గ్యాస్, ఈ రెండింటికి అయితే మెయిన్ కంపల్సరీ అప్లై అయితే చేసుకుంటాము. ఇంతేనండి. ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేయాలి అని అనుకుంటే వాళ్ళ పేరు మీద ఇల్లు ఉండొద్దు, భూమి ఉండొద్దు, రేషన్ కార్డు లేకుండా వస్తుంది. కంపల్సరీ అప్లై చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.